హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. అంటే ఈ రోజు కాదు, ముందుడు మంగళవారం. కరెక్ట్గా అయితే వారం రోజులు అవుతుంది ఈ వీడియో తీసి. ఏంటి బిందెతో ఏంటో మోసుకొస్తుంది అనుకుంటున్నారా? రాత్రి సడన్గా నీళ్ళు రావడం ఆగిపోయిందండి. పైపు తీసి చూస్తే లోన ఏదో ప్లాస్టిక్లా ఉంది, అదైతే ఇరిగిపోయింది, తేవాలని చెప్పారు. ఇంకా నైట్ అయితే తేలేం కదండి. ఇంకా పొద్దున్నే డ్యూటీకి వెళ్ళారు, వచ్చేటప్పుడు పట్టుకొస్తానని చెప్పారు. ఇంకా మాకు చుక్కలేనండి. ఇంక నీళ్ళు మోసుకురావడం ఎంత కష్టమైపోయిందండి. ఎన్ని నీళ్ళు అంటే మోసుకొచ్చామో చెల్లి నేను కూడాని. అంటే దగ్గరగా ఉంటే ఇల్లులు మోసుకురావచ్చండి. మాదైతే కొంచెం దూరం కదా. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మోసుకొచ్చేటప్పటికి అన్ని నీళ్ళు మోసుకురావడం చేయలేని లాగేసినాయండి. చిన్నప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు కూడా నీళ్ళు అయితే అన్ని నీళ్ళు అయితే మోసుకురాలేదు. ఎప్పుడైనా ఇలాగ వాసన అరిగిపోయినా రాకపోయినా కూడా ఒక బిందె రెండు బిందెలు తెచ్చుకునేవాళ్ళు. ఇంక మా నాన్న అయితే వాసన వేసేసేవారు. ఎప్పుడు కూడా మొయ్యలేనిది ఇప్పుడు నీళ్ళు ఎలా మోసుకుంటారో తెలియదు కానీ ఇప్పుడైతే తెలిసిందండి నీళ్ళు ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, ఎంత పొదుపుగా వాడుకోవాలని. మాకు చిన్నప్పటి నుంచి నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మామూలుగానే వాడేసుకునే వాళ్ళు. నీళ్ళు లేని వాళ్ళు ఎంత పొదుపుగా వాడుకుంటారో నాకైతే ఇప్పుడైతే అర్థమైంది. ఇంకా మా చెల్లి అయితే బట్టలు అయితే గుంజేస్తుందండి. గుంజేసి నేను నీళ్ళు పట్టుకొచ్చి నీళ్ళతో అయితే పిండుతున్నాను. ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసి వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా బట్టలన్నీ గుంజేసుకుని ఇంకా తలస్నానం అయితే చేసేసి మా అమ్మాయికి కూడా చేంజ్ చేశానండి. టిఫిన్ అయితే చేసేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే రెడీ అవుతున్నాము. నెయిల్ పాలిష్ నేను వేసుకుంటే మా అమ్మాయి కూడా ఏడ్చేసిందండి. ఇంకా అసలు ఎక్కడున్నా కూడా పట్టుకొచ్చేస్తుంది నెయిల్ పాలిష్ వేసేయమని. ఇంకా కాలుకి చేతులకి కూడా వేసేస్తున్నాను. మా బావగారు అయితే వస్తున్నారు తీసుకువెళ్ళడానికి. మా అమ్మాయి నేను కూడా వెళ్ళాము. మా అక్క వాళ్ళ ఇంటికాడైతే వీడియో తీయలేదు కానీ జాతరకి వెళ్ళినప్పుడు అయితే తీసానండి. మొత్తం తీర్థం కూడా అంతా తీసాను. మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. అస్సలు ఈ చెయ్యికి పోయకపోతే ఈ చెయ్యికి అస్సలు ఊరుకోలేదండి. చాలా బాగుంది కదా మా అమ్మాయి, చాలా క్యూట్గా. కాటుక అయితే ఎప్పుడు పెట్టించుకోదండి. కళ్ళకి కాటుక పెడితే ఎంత బాగుందో. మా అమ్మాయి అయితే పెట్టింది. ఇంకా నాకైతే అస్సలు భయము కాటుక పెట్టాలంటేని. కాటుక పెడితే భలే ఉంది కదా. ఆయి చెప్పమంటే ఆయి చెప్తుంది, <laughs> భలే చూస్తుంది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇంకోండి గన్నవరం అయితే వచ్చేసాము. ఆ రోజు మంగళవారం సంత అంట. మామిడికాయలు అయితే అస్సలు మొత్తం వేసేసారు. ఇంకా ఇదైతే మొత్తం గన్నవరం సెంటర్ అండి. గన్నవరం, తూర్పుగోదావరి జిల్లా గన్నవరం. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా జాతర అయితే చూపిస్తాను. ఇదైతే అక్క వాళ్ళ ఇల్లు. ఇంకోండి సాయంత్రం నైట్ అయితే ఇంకా ఆ జాతరకి అయితే వచ్చేసాము అక్క వాళ్ళమైనని. ఇలా అయితే రెడీ అయిపోయామండి. మా అమ్మాయి చూడండి. ఇంకా పళ్ళు అయితే ఇచ్చుకున్నామండి. అరటిపళ్ళు అయితే ఇచ్చుకున్నాము. అక్క అయితే చీర అయితే ఇచ్చుకుంది, చీర ఇస్తుంది. నేను మామూలుగా పళ్ళు అయితే ఇచ్చేసాను. ఇంకా లైన్లో అయితే నుంచున్నాం. చాలామంది ఉన్నారండి జనం అయితేని. ఈ తీర్థం ప్రతి సంవత్సరం కూడా అస్సలు అయితే ఖాళీ ఉండదండి. అసలు జనంతో నిండిపోతుంది. ఇంకా మొత్తం జనం చూడండి. ఇంకా తీర్థంలాగా అయితే అస్సలు ఖాళీ లేదు. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా లైన్లో అయితే నుంచున్నామండి. తాటమ్మ తల్లి అండి. పెళ్ళికి ముందు అనుకున్నానండి, మ్యారేజ్ అయ్యాక మా ఆయనతో కలిసి వద్దామని. ఇంకా మా ఆయనతో అయితే రాలేదు. వచ్చే సంవత్సరం అయితే వెళ్ళాలి కంపల్సరీ. ఇంకోనండి తాటమ్మ తల్లి, అందరం కూడా దండం పెట్టుకోండి. అస్సలు ఖాళీ లేదు. ఇంకా లోనికి వెళ్ళాక వీడియో అయితే తీయలేదండి. ఇంక దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా దర్శనం అయితే చేసేసుకుని బయటికి అయితే వచ్చేసామండి. అసలు ఖాళీ లేదు చూడండి. ఇంకా బోల్డు మంది ఉన్నారు. మొత్తం చెమటలు పట్టేసినాయి ఫేస్ అంతా కూడాని. ఇంకా తీర్థంలోకి అయితే వెళ్దాము. మా అమ్మాయిని మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఎత్తుకున్నాడండి. ఆ అబ్బాయి ఎత్తుకున్నాడు ఇంక తీర్థంలోని. నాకు అస్సలు కుదరలేదండి. కొంచెం కూడా ఎత్తుకోలేకపోయాను. మొత్తం ఆ అబ్బాయి ఎత్తుకున్నాడు పాపం. ఇంకా తీర్థం అంతా చూపిస్తాను, చూసేయండి. నిజంగా చాలామంది ఉన్నారండి. అస్సలు ఇంక తప్పుకోవడానికి కూడా కాలేదు, అస్సలు అంతమంది ఉన్నారు. అసలు ఈ తీర్థంలో అయితే నల్ల పూసలండి ప్రతి దుక్కున కూడా ఉన్నాయి. నాకు ఎంత బాగా నచ్చేసినాయో. నేను కూడా ఒక దండ అయితే తీసుకున్నాను, నల్ల పూసల దండ. ప్రతి దిక్కున కూడా నల్ల పూసలు అనేది మొత్తం స్టాండ్తో ఉన్నాయండి. భలే అనిపించినాయి, భలే ఉన్నాయి. ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి. ఇంకేదో లైన్లో నుంచున్నట్టే ఉంటుంది ఇంకా రోడ్డు మీద. దండలు చూడండి చాలా బాగున్నాయి. ఇంకా బొమ్మలు, మా అమ్మాయికి అయితే బొమ్మలు అయితే కొన్నాను. ఇది రంగు, ఇది తిరుగుతాం కదండి, అదైతే చూపించమా ఎక్కమంటుంది అది. మా అమ్మాయి చూపిస్తుంది. పిల్లలు ఉన్నారు కదండి జనము, ఇంకా అది అయితే చూపించమంటుంది. అది ఎక్కేస్తుంది అంట అప్పుడేని మా అమ్మాయి. మా అక్క వాళ్ళ అబ్బాయిలు అయినా ఎక్కారు. ఇంకా చూస్తున్నాము.
ఇవన్నీ కూడా మొత్తం బొమ్మలు, అస్సలు ఖాళీ లేదండి. ఇంకా కత్తిపీటలు, కత్తులు, ఇంకా అన్నీ ఉంటాయండి. తీర్థంలో ప్రతిదీ కూడా ఉంటుంది. కొనుక్కోవాలి కానీ కొనుక్కోవాలంటే ఎంత జనం ఉన్నారండి, అసలు ఖాళీ లేదు.
ఏదైనా.
ఇంకా ఆగుదామనేటప్పటికి జనం అయితే ఉన్నారు. ఇంకా అసలు కొనుక్కోవడానికి కూడా అంత ఖాళీ లేకుండా ఉంది. ఇక్కడైతే చెవిలీలు అయితే తీసుకున్నామండి. ఎంత బాగున్నాయి చూడండి చెవిలీలు. నేనైతే 2 జతలు అయితే తీసుకున్నాను, చెల్లికోటి నాకోటి అని. అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి మొత్తం జనం అందరూ కూడా. చెవిలీలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డే ఎక్కువ పెట్టుకుంటున్నారు ఇప్పుడు అయితేని. మొత్తం కూడా గోల్డ్ ఉన్నా కూడా పెట్టుకోవట్లేదు. నేను కూడా అంతేనండి. చెవిలీలు గోల్డ్ చెవిలీలు ఉన్నా కూడా రోల్డ్ గోల్డే ఎక్కువ పెట్టుకుంటాను. అవేమో గోల్డ్ చిన్నగా ఉండే మొఖం ఫేస్కి అయితే అంత కనిపించట్లేదు. ఈ రోల్డ్ గోల్డ్ పెద్ద పెద్దగా ఉండడం వల్ల నేను ఎక్కువ <laughs> ఇవే పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదులేండి పెట్టుకోవాలన్నా. ఈ బొమ్మలు చూడండి, మా అమ్మాయి అయితే చూపిస్తుంది. టెడ్డీ బేర్లు ఎంత పెద్దగా ఉన్నాయో అవి కొనమని చూపిస్తుంది. ఇంట్లో ఎన్ని ఉన్నా ఆడదు కానీ మళ్ళీ తీర్థంలో చూపిస్తుంది. ఇంకా గాజులు అయినా తీసుకున్నాము. మా అమ్మాయికి అయితే గ్యాస్ బుడగ అయితే కొన్నాడండి మా అక్కల ఆడపడుచాల అబ్బాయి. ఇంకా అది అట్టుకుంది, చేతికైతే చుట్టేసాము. అదైతే వదిలితే వెళ్ళిపోతుంది కదండి, చేతికైతే చుట్టేసాము మా అమ్మాయి చేతికి. ఇంకా మొత్తం కూడా రౌండ్ అయితే వేసాము. ఇంకా లాస్ట్కి ఇంక తీర్థం అంతా అయిపోయిందండి. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోదామని ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వచ్చామండి. మా అమ్మాయికి అయితే నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా అదిగోండి ఎలా వాలిపోయిందో, చేతికి బుడగ చుట్టుకుని ఉంది అని చక్క అని. ఇంటికి వచ్చేటప్పటికి మళ్ళీ లెగిసిపోయింది చూడండి. ఐస్ క్రీమ్ కొన్నాం కదా, ఐస్ క్రీమ్ అని చక్క తింటుంది. ఫోన్ ఒకటి మెల్ల వేసుకుంది, ఐస్ క్రీమ్ తింటుందంట. ఐస్ క్రీమ్ అంటే ఎంత పిచ్చో. ఇది కొన్నానండి రింగులు, వేసుకుంటుందని ఆడుకోవడానికి. ఈ బుడగ అయితే అలాగే ఉంటుందండి. తెల్లారికైతే గ్యాస్ అయిపోయింది, చిన్నగా అయిపోయింది. మా అక్క వాళ్ళ అబ్బాయిలు అయితే ఎన్ని కొంటారో తెలీదు, ప్రతి తీర్థంలో కొంటారు. ఏదో మెకానిక్ చేసేసి మళ్ళీ తెల్లారికే ఊడదీసేసి పీకి పాడేస్తారు. మళ్ళీ తెల్లారి నుంచి ఆడడం ఉండదు. ఓ చేసేస్తున్నారు. లారీ ఏదో ట్రైన్ ఏదో కొన్నాడండి చిన్నోడు, అంగోండి చేసేస్తున్నారు, మొత్తం కూడా పెట్టేస్తున్నారు. దాంట్లో బ్యాటరీ లేదంట, మళ్ళీ బ్యాటరీ కొనడానికి వెళ్ళారండి మా బావగారు.
నవ్వు వచ్చింది. అలా అవి కొని అలా ఉత్తరాన్ని ఇలాంటి అలా నాశనం చేసేస్తారు. తెల్లారికి మళ్ళీ చెత్త దాంట్లోనే ఉంటాయి అవి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.